Hi guys, welcome back to DevPath Tutorials తెలుగులో. ఈరోజు మనం సిఎస్ఎస్లోని text properties and font properties చూద్దాము. ఫస్ట్ టెక్స్ట్ ప్రాపర్టీస్ చూద్దాము. దీనికోసం మనం ఒక ట్యాగ్స్ని తీసుకుందాము, టెక్స్ట్ ఎంటర్ చేసే ట్యాగ్స్ని. ఫర్ ఎగ్జాంపుల్ H1 తీసుకొని ఈరోజు సంక్రాంతి అండి, happy Sankranti to everyone. So this is the tag కదా. ఈ ట్యాగ్కి మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, టెక్స్ట్ అలైన్ అని, టెక్స్ట్ డెకరేషన్ అని, text transform, text index, text shadow, text overflow, text wrap, colour, ఇవన్నీ టెక్స్ట్ ప్రాపర్టీస్ అనమాట మనకి. ఇవి one by one one by one చూద్దాము. సో తెలుసు కదా, ఇండెక్స్కి స్టైల్ అనేది లింక్ ట్యాగ్ని యూజ్ చేసి లింక్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ మనం స్టైల్స్ రాద్దామండి, H1. దానికంటే ముందు మనం ఈ పేజీని బ్రౌజర్లో రన్ చేద్దాము. వచ్చింది కదా హ్యాపీ సంక్రాంతిని. సో నెక్స్ట్ స్టార్ట్ చేద్దాం. ఇంకా టెక్స్ట్ అలైన్, మీకు షార్ట్ కట్స్ వస్తుంటాయండి. టీఏ అని కొడితే టెక్స్ట్ అలైన్ అని, సెంటర్ కావాలా లెఫ్ట్ కావాలా రైట్ కావాలా అనేది సిఎం పెడితే సెంటర్కి కన్సిడర్ చేస్తుంది. ఇప్పుడు రీలోడ్ చేయగానే సెంటర్కి వచ్చేసింది చూడండి. అదే లెఫ్ట్ పెట్టామనుకోండి లెఫ్ట్కి వస్తుంది, అదే రైట్ పెడితే రైట్కి వస్తుంది. సో అంతే, ఇలా మనము ఈ అలైన్మెంట్ అనేది చేసుకుంటాం అన్నమాట. నెక్స్ట్ టెక్స్ట్ అలైన్ తర్వాత టెక్స్ట్ డెకరేషన్ కదా, టీడీ అని కొడితే టెక్స్ట్ డెకరేషన్ వస్తుంది. ఇందులోనే మనకి మూడు ఉంటాయి, అండర్లైన్, టీడీయూ అని కొడితే టెక్స్ట్ డెకరేషన్ అండర్లైన్ అని వస్తుంది అనమాట. అంటే ఏంటంటే కింద లైన్ వస్తుంది, అండర్లైన్ అంటే కింద వస్తుంది, అదే ఓవర్ లైన్ అంటే పైన వస్తుంది అనమాట. అదే లైన్ త్రూ అని కొట్టామనుకోండి ర్యాప్ అవుతుంది, అంటే మధ్యలోనే వస్తుంది అనమాట. ఇలా స్ట్రైక్ అవుతుంది. సో టెక్స్ట్ డెకరేషన్ అనేది ఇలా. Next text transformation, text transform TTM కొట్టంగానే ఇట్లా మనకి చూపిస్తుంది అనమాట సజెషన్స్. టెక్స్ట్ ట్రాన్స్ఫార్మ్లోనే upper case, lower case, italic, bold ఇలా ఉంటాయన్నమాట. అప్పర్ కేస్ క్లిక్ చేయగానే మనకి ఏమవుతుందంటే అంతా అప్పర్ కేస్లే కన్వర్ట్ అయిపోతుంది. సో ఈ లైన్ త్రూ తీసేసి మనము అండర్లైన్ పెట్టుకున్నాము. సో నెక్స్ట్ వచ్చేసి ఒకసారి చూద్దాము అవుట్పుట్. సో ఇలా వచ్చింది కదా. ఇక్కడ అప్పర్ కేస్ బదులు లోయర్ కేస్ పెట్టామనుకోండి అన్ని స్మాల్ లెటర్స్లే కన్వర్ట్ అయిపోతాయి. సో నెక్స్ట్ ఇటాలిక్ పెట్టామనుకోండి ఇటాలిక్, సారీ ఇటాలిక్ కాదు, లోయర్ కేస్ కదా. టెక్స్ట్ ట్రాన్స్ఫార్మ్, బోల్డ్ ఇవన్నీ మనకి ఫాంట్ వెయిట్లో వస్తాయన్నమాట. ఇక్కడ మనకి లోవర్ కేస్ అప్పర్ కేస్ మాత్రమే ఉంటాయి. సో అప్పర్ కేస్ అనేది చూద్దాము. అప్పర్ కేస్ చూసాం కదా. నెక్స్ట్ టెక్స్ట్ ఇండెంట్ చూద్దాము. టెక్స్ట్ ఇండెంట్ అంటే మనకి ఒక వాల్యూ దాన్ని బేస్ చేసుకొని అది సైజ్ అనేది ఇంక్రీజ్ డిక్రీజ్ అవుతుంది అనమాట. అది ఒకసారి మీరు చూస్తారు. సో టెక్స్ట్ ఇండెంట్ అంటే అది. నెక్స్ట్ మనము టెక్స్ట్ షాడో చూద్దామండి. టెక్స్ట్ షాడో వచ్చేసి మనకి ఫస్ట్ వచ్చేసి ఎక్స్ యాక్సిస్ అనమాట. ఎక్స్ యాక్సిస్కి ఎన్ని పిక్సెల్స్ ఇవ్వాలా, నెక్స్ట్ why యాక్సిస్కి అనమాట. వై యాక్సిస్కి ఎన్ని పిక్సెల్స్ ఇవ్వాలా, నెక్స్ట్ బ్లర్ రేషియో ఇక్కడ ఎంత ఇవ్వాలా, నెక్స్ట్ వచ్చేసి కలర్. సో ఇలా 4 ప్రాపర్టీస్ ఉంటాయి టెక్స్ట్ షాడోకి. ఆ నాలుగిటిని ఇచ్చాక ఇక్కడ చూసుకుంటే మనకి లైట్గా మీకు చూస్తే బ్లర్ అనేది వచ్చింది కదా. సో మనం ఇక్కడ ఈ బ్లర్ రేషియో అనేది ఒక 5 పిక్సెల్స్ పెట్టుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఇంకా బాగా కనిపిస్తుంది చూడండి, కనిపిస్తుంది కదా. సో ఇలాగనమాట షాడో, టెక్స్ట్ షాడో అనేది ఇలా అప్లై చేసుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి మనకి టెక్స్ట్ ఓవర్ఫ్లో ఉంది కదా. టెక్స్ట్ ఓవర్ఫ్లో అంటే ఎలా వర్క్ అవుతుంది అంటే మనకి ఎప్పుడైతే మనకి ఒక లైన్ అనేది దాటేసుకొని వెళ్ళిపోయింది అంటే, I mean నా ఉద్దేశం ఒక్క నిమిషం మీకు చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉంది కదా, ఇది అనేది లైన్ ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోయి నెక్స్ట్ లైన్ కూడా వచ్చింది అనుకో, కానీ అదంతా ఒకటే లైన్లో చూపించాలి అనుకున్నప్పుడు ఈ టెక్స్ట్ ప్రాపర్టీని యూజ్ చేస్తాం అన్నమాట, టెక్స్ట్ ఓవర్ఫ్లో అనే దాన్ని. అదేం చేస్తుందంటే అలా లైన్ వెళ్ళిపోయిన తర్వాత మనకి 3 డ్రాప్స్ అనేటివి ఇలా చూపిస్తుంది అనమాట, ఇంకా ఉంది అని సింబల్ లాగా. సో దాన్ని టెక్స్ట్ ఓవర్ఫ్లో అంటారు. నెక్స్ట్ టెక్స్ట్ గ్రాఫ్ అంటే కూడా అలాగనే ఉంటుంది. నెక్స్ట్ కలర్, కలర్ అంటే మనకి టెక్స్ట్ కలర్స్ని ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా కలర్స్ మనకి నచ్చినట్టు చూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫాంట్ ప్రాపర్టీస్ చూద్దాము. ఫాంట్ ప్రాపర్టీస్ వచ్చేసి ఇక్కడ దీంట్లోనే చూద్దాము. ఫాంట్ వెయిట్ ఫస్ట్ సైజ్ చూద్దాము. ఫాంట్ సైజ్లోన లార్జ్ అంటే ఇది మనకి ఇక్కడ మనం పిక్సెల్స్లో కూడా ఇచ్చుకోవచ్చు అనమాట ఇలా. సో నెక్స్ట్ వచ్చేసి font weight. Font weight normal అంటే ఇలాగే ఉంటుంది. అదే మనం బోల్డ్ ఇచ్చామనుకోండి ఇలా లావు కనిపిస్తుంది. సో ఫాంట్ వెయిట్ ప్రాపర్టీ అది. నెక్స్ట్ ఫాంట్ స్టైల్ అనమాట. ఫాంట్ స్టైల్ ఇటాలిక్ ఇక్కడ ఉంది కదా, ఇప్పుడు మనకి ఇలా స్లాంట్గా అవుతాయి అన్నమాట అక్షరాలు.
స్టైల్లోనే మనకి చాలా ఉంటాయి, అవన్నీ మీరు చూస్తే ఇంకా మీకు బాగా అర్థమవుతుంది. నెక్స్ట్ ఫాంట్ ఫ్యామిలీ, ఇదేం చేస్తుందంటే మనకి ఫాంట్ ఫ్యామిలీ అనేది మొత్తం మనకి అందులోన కొన్ని ఉంటాయన్నమాట. ఇవన్నీ మనకి ఫాంట్ స్టైల్స్, ఇవన్నీ కలిపి ఒక ఫాంట్ ఫ్యామిలీగా ఏర్పడి మనం ఇచ్చిన టెక్స్ట్ని అందులో కన్వర్ట్ చేసుకుంటాయి అన్నమాట. అన్ని ప్రాపర్టీస్ అనేటివి ఇందులోకి వస్తాయి. సో అలా ఫాంట్ ఫ్యామిలీ అనేది వర్క్ అవుతుంది. మీరు ఫాంట్ ఫ్యామిలీ అనేది నాకు తెలిసి యూనివర్సల్ సెలెక్టర్లో ఇస్తే మొత్తం వెబ్ పేజ్ మొత్తానికి సేమ్ ఫాంట్ అనేది అప్లికబుల్ అవుతుంది అనమాట. So that's it for the video. Thanks for watching. Bye bye now.